చిన్నప్పుడైతే ఎగ్జామ్ అంటే, మ్యాథ్స్ ఎగ్జామ్ అంటే నాకు మస్తు భయం అయ్యేది ఫ్రెండ్స్, మస్తుగా భయం అయ్యేది. ఎందుకంటే నాకు మ్యాథ్స్ రాదు. తెల్లారితేనే మ్యాథ్స్ ఎగ్జామ్, ఏం చేయాలి, ఏం చేయాలి అని బాగా ఆలోచించేది. నా ముందు ఒక పొల్లు ఉంటుంది కదా, ఆమెకు మ్యాథ్స్ బాగా వస్తుంది, బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తానంటే చూపెడుతుంది నాకు అని నేను అనుకునేది. ఏం చేసినా కదా, తెల్లారంగా మ్యాథ్స్ ఎగ్జామ్ మంచిగా ప్యాడ్ ఇట్లా అన్నీ పట్టుకొని పోయినా, మ్యాథ్స్ ఏం రాదు, జీరో. అబ్బ ఒకసారి చూపెట్టే, అయ్యో చూపెట్టే, గీ లెక్క చూపెట్టే, నాకు గీ లెక్క రాదే, అయ్యో చూపెట్టే, అయ్యో ప్లీజే అంటే అసలు చూపెట్టకపోయేది. అబ్బా నీ బిస్కెట్ ప్యాకెట్ ఇప్పుడు మనం ఇంటర్వెల్లో బయటికి పోతాం కదనే, మనం ఇంటర్వెల్ బయటికి పోయినప్పుడు నీకు ఖచ్చితంగా బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తానే, నేను కొనియకుంటే నువ్వు మళ్ళీ రేపు నాకు ఎగ్జామ్ చూపెట్టకే, నువ్వు కొనియకుంటే నీకు మళ్ళీ నాకు రేపు ఎగ్జామ్ చూపెట్టకే అని అనేదాన్ని ఫ్రెండ్స్. అన్నా కూడా అది నన్ను నమ్మకపోయేది, అబ్బో కొనియేదాన్ని. మళ్ళీ కంపాక్స్లోకి 5 రూపాయలు తీసి ఇచ్చేది ఫ్రెండ్స్. నేను ఆమెకు 5 రూపాయలు ఇస్తే 5 రూపాయలు తీసుకునేది ఆమె. తీసుకొని మళ్ళీ ఇట్లా పెట్టి ఇట్లా అనేది, ఎగ్జామ్ ప్యాడ్ ఇట్లా పెట్టి ఇట్లా అనేది, ఇట్లా పెట్టి ఇట్లా అనేది, సార్ చూస్తాండే, సార్ చూస్తాండే, సార్ చూస్తాండే అనుకుంటే ఇట్లా పెట్టేది, ఇట్లా అనేది. ఖతం, నేను ఒక లెక్క రాస్తున్నా రాయడం ఫ్రెండ్స్, ఖతం ఆమె పేపర్ అయిపోయేది, సార్కి ఇచ్చేది, పోయేది. ఖతం, నా ఉన్న 5 రూపాయలు పోయినా జీరో వచ్చేది. మీరు కూడా చిన్నప్పుడు ఇలాగనే స్కూల్లో ఇబ్బంది పడేది ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పటి లైఫ్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం అని చిన్ననాటి జ్ఞాపకాలతోనే నేను ఈ వీడియోస్ చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Ramyakrishna All in One Vlogs.